కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందే ఒక రౌడీకి ఇచ్చింది. ఇవాళ మళ్ళీ ఆ అభ్యర్థిగా గెలిస్తే ఒక రౌడీ రాజ్యం అవుతుందని చెప్తా ఉన్నారు. ఇవాళ పెద్ద మనుషుల దానికి పోయినా, ఉద్యోగస్తుల దానికి పోయినా, మహిళా సోదరి మన దానికి పోయినా ఒక రౌడీకి ఎవరు ఓటేస్తారని అని చెప్పి మమ్మల్ని వాళ్ళు ఉంటా క్వశ్చన్ వేస్తా ఉన్నారు. ఇవాళ మా కళ్యాణ్ నగర్ చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఒక మార్కెట్ ఉండేది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చిన్న చిన్న వర్తకులు, ఒక కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునేవారు. ఇవాళ ఆ మార్కెట్ ఎత్తేసి ఒక అన్ని మాళ్ళ వాళ్ళ దగ్గర మామూలు తీసుకొని మార్కెట్ కూడా ఎత్తేయడం జరిగింది. అటువంటి సమస్యలు కుప్పలుగా ఉన్నాయి. ఇవాళ అదే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి గెలిస్తే తప్పకుండా ఒక రౌడీ రాజ్యం వస్తుందని చెప్పి మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి మాకు గెలుపు సునాయాసంగా ఉంది. తప్పకుండా మాగంటి సునీత గారు బ్రహ్మాండ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఇలా 450 హామీలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇస్తే 6 గ్యారంటీలు కావచ్చు. 6 గ్యారంటీలు చూసుకున్నట్టు ఒక బస్సు తప్ప మిగతా చూస్తే అయిపోయినాయి. ఆ ఒక్క బస్సు కూడా ఇవాళ మహిళా సోదరి మనకు ఫ్రీగా ఇస్తా ఉన్నారు. భర్తల దగ్గరనేమో డబుల్ ఛార్జ్ వసూలు చేస్తా ఉన్నారు. మొన్ననే ఛార్జీలు కూడా పెంచారు. వాళ్ళు ఇవాళ చెప్పిన తులం బంగారం లేదు, నిరుద్యోగ భృతి లేదు, మహిళా సోదరి వాళ్ళకి ఇస్తామన్న 2500 లేదు, చదువుకునే పిల్లలకు స్కూటీ లేదు, పెద్ద మనుషులకు 2000 పెన్షన్ 4000 చేస్తా ఉన్నారు, అది కూడా లేదు. ఇవాళ అన్ని ఇళ్లలో ఫెయిల్ అయిపోయారు. ఇలా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాల భర్తీ కూడా ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారే. ఇలా ఏ గ్రామానికి పోయినా గ్రామాలలోనైతే సైతమైంది, ఇక్కడ పట్టణాలలో ఉన్న జూబ్లీహిల్స్ కూడా ఆ రోజే బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడే మాకు ఇవాళ 2000 రూపాయల పెన్షన్ వచ్చింది, 2000 4000 చేస్తామన్నారు, కాకపోతే అదే 2000 వస్తుంది. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, ఉద్యోగాలు వచ్చినాయి, ఆ రోజే బాగుండే, మళ్ళీ కేసీఆర్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉప ఎన్నిక అనేది ఒక గెడ్డలు పెట్టు. తప్పకుండా ఎటువంటి పరిస్థితులైనా ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు.
ప్రజలంతా కూడా, ఓటర్స్ అంతా కూడా ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో తప్పనిసరిగా మాగంటి గోపీనాథ్ అంటే మంచి అభిమానం ఉన్నది. ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసిన డెవలప్మెంట్ వర్క్స్ కానీ విపరీతం, ఇంకా ఎవరు కూడా చేయలేదు అంత డెవలప్మెంట్. అందుకని ఆయన తప్పనిసరిగా అభిమానంతో ఉంటారండి. ఆ అభిమానాన్ని ఇలా తీర్చుకోవాలని జనం అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అది మాగంటి సునీత గారికి కూడా ఇవ్వటం కూడా కేసీఆర్ చాలా అదృష్టం కింద చెప్పుకోవాలి. తప్పనిసరిగా సునీత గారికి అందరూ కూడా ఓటేసి ఆ అభిమానం చూపిస్తారండి. తప్పనిసరిగా గెలుస్తారని అనుకుంటున్నాను. Thank you.
మహిళలకి చేసింది ఆ బస్సు తప్ప ఇంకేం చేయలేదండి. స్కూటీ ఇవ్వలేదు, జాబ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. కాబట్టి సునీత గారు వస్తే అవన్నీ మాకు ఫుల్ఫిల్ అవుతాయని మేము అనుకుంటున్నాం. మేడం గారే తప్పకుండా గెలుస్తారు. మాగంటి గోపినాథ్ కాలువకి కానీ అన్నిటికీ అందరికీ మంచి చేశారు. అలాంటి మంచి వ్యక్తులు వస్తారని మేము తప్పకుండా గెలుస్తారు.
మా కళ్యాణ్ నగర్ ఫేజ్ 3లో మోతీ నగర్ ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో అన్న 16 సంవత్సరాల నుంచి అన్న వెంబడి ఉన్నాము. ఏ చిన్న విషయం ఉన్నా కూడా ఆయన ఇమ్మీడియట్లీగా ముందుండి స్పందించేవాళ్ళు. ఏ అర్ధరాత్రి వెళ్ళినా కూడా స్పందించేవాళ్ళు. అంత గొప్ప వ్యక్తి. అంటే ఒకప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కానీ ఖైరతాబాద్లో కానీ హైదరాబాద్లో పీజేఆర్ గారికి ఎంత పేరుందో ఆయన తర్వాత మళ్ళీ ఆ పేరు ఈయనకే వచ్చిందని మేము గట్టిగా నమ్ముతాం. జూబ్లీహిల్స్ ఓటర్స్ కూడా అందుకే ఆయన మీద నమ్మకం పెట్టి 3 సార్లు వరుసగా గెలిపించారు. ఖచ్చితంగా ఈసారి కూడా ఆయన ఏం పనులు చేశారు, కాలనీలకు ఎట్లా చూసారు, బస్తీల వాళ్ళని వెళ్ళి చూసారు, ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇప్పించారు, మార్కెట్ కానీ ఇవన్నీ ఎన్ని సమస్యలు, డ్రైనేజీలు కానీ వాటర్ కానీ సరిపోవట్లేదంటే పెద్ద పైపులు అంటే దానికి మించి చేయించారు. సో ఇవన్నీ కూడా జనాల్లో ఆయనకు కంపల్సరీ మంచి పేరుంది, చెప్పవసరం లేదండి. కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒకటి పెట్టారు 420, 420 పెట్టారు. అది వాడు కూడా వాళ్ళకే వర్తిస్తుంది. 420 అంటేనే దొంగలు అనేది ఒకటి ఉంటది. అందుకే వాళ్ళు కరెక్ట్ గా ఆ పథకాలు కూడా మేము 420 పెట్టామనేది సెట్ చేసుకున్నారు. ఎన్ని ఏం చేసినా సరే ఖచ్చితంగా మంచి మెజార్టీతో, 1,00,000 మెజార్టీతో సునీతమ్మ గెలవబోతున్నారు. ఇది పక్కా. యూత్ కానీ పెద్ద వాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఖచ్చితంగా ఆ మెంబర్ ఉన్నారు, సపోర్ట్ చేస్తారు, బలంగా కొత్తారు చూడండి.